వెల్కమ్ టు ఐడ్రీ మీడియా సో ఈరోజు మనం మాదాపూర్లో ఉన్న ప్రముఖ యోగా గురు అరుణాదేవి గారి యోగా ఆశ్రమంలో ఉన్నాము ఇక్కడ అనేక రకాల మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి మరి ఏ మెడిసినల్ ప్లాంట్స్ మనకి ఎటువంటి అనారోగ్య సమస్యలను తగ్గిస్తాయి ఎలా వాడుకోవాల్సి ఉంటుంది వివరాలు తెలుసుకుందాం మ్యామ్ నమస్తే అండి నమస్తే ఈ నాకు ఈ ప్లేస్ అంటే చాలా చాలా ఇష్టం సో ఇక్కడికి వస్తే ఏంటంటే ప్రత్యేకంగా ఈ మొక్క దగ్గర కూర్చుంటే ఈ ఆరోగ్య లాభాలు కలుగుతాయని లేదు జనరల్గా వాక్ చేస్తూ ఉంటే ఈ గాలి ద్వారానే మనకు ఆరోగ్య లాభాలు చేకూరుతాయి అనారోగ్యాలు తగ్గిపోతాయి అంటారు సో అందుకు నాకు ఇక్కడ రావడం చాలా ఇష్టము ఎప్పుడు రష్గా ఉంటుంది అయితే మ్యామ్ జనరల్ గా మనము ఇక్కడ ఉన్న వీటిలో చూస్తే కనుక ఈ పారిజాత మొక్క చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది చూస్తారు కదా ఫ్లవర్స్ ఇప్పుడు సీజన్ ఇంకా మార్నింగ్ అందరూ వచ్చి తీసుకెళ్లిపోయారు సాయంకాలం అయ్యేసరికి ఎంత మంచి వాసన వస్తుందో చాలా మంది నిద్ర పట్టట్లేదు అని అంటారు అవును ఈ నిద్ర పట్టట్లేదు అన్న వాళ్ళు ఈ వాసన చూస్తే మంచి నిద్ర పడుతుంది సాయంకాలమే ఏడుస్తాయి ఆరు గంటలకి కొంచెం చీకటి పడుతుండగా నిలుస్తాయి మార్నింగ్ మొత్తం రాలిపోయి ఉంటాయి మొత్తం చెట్టుని ఏమి ఉండవు మీకు పొద్దున్నాయి అయ్యేసరికి ఈ పువ్వు కూడా మెడిసినల్ గా ఉపయోగపడుతుంది ఎలా అంటే ఎవరికైతే నిద్ర రావట్లేదు వాళ్ళకి ఈ ఫ్లవర్స్ ఆ వాసన చూస్తే మంచిగా అలా పెట్టుకుని స్మెల్ చూడడం మొదలు పెట్టాలి ఒక నాలుగైదు సార్లు అలా చూసిన తర్వాత కొంచెం బ్రీతింగ్ చేస్తే ఇద్దరు కూడా చాలా బాగా పడుతుంది అలాగే ముఖ్యంగా ఆకులు పారిజాతం చెట్టు ఆకులు ఉన్నాయి కదా ఈ ఆకులు వర్షాకాలం చక్కగా బాగుంటుంది కొంచెం రఫ్గా ఉంటుంది ఆకు ఇట్లా గరుగ్గా ఉంటుంది ఇట్లా పెడితే మరీ ముదిరిపోయింది కాకుండా మరీ లేతది కాకుండా ఇట్లాంటి ఆకు ఇలాంటి ఆకు గనక తీసుకుని ఇవి బాగా ఉన్న వాళ్ళకి ఇప్పుడు చూడండి చాలా మందికి వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి చికెన్ గునియా అని డెంగ్యూ అని ఏదైనా సరే జాయింట్స్ మీద చూపిస్తుంది వైరస్ సో అన్ని జాయింట్లు పెయిన్స్ రావడం ఫీవర్ తగ్గిపోతుంది ఇన్ఫెక్షన్ తగ్గిపోతుంది కానీ చాలా మందికి ఈ నొప్పులు తగ్గట్లేదు సో ఆ నొప్పులకి పారిజాతం చాలా బాగా ఉపయోగపడుతుంది ఏం లేదు పారిజాతం చెట్లు ఇట్లాంటి మరీ లేతవి కాదు మరీ ముదురు ఆకు కాకుండా ఇట్లాంటి ఆకు ఒకటి రెండు ఆకులు ఈ సైజ్ అయితే రెండు ఆకులు చాలు చిన్న సైజు బాగా చిన్నగా ఉన్నాయి ఈ సైజు అయితే మూడు ఆకులు ఇది కడిగేసుకుని జస్ట్ ఇలా ఇలా ముక్కలు కింద చేసి ఈ ముక్కలు ఒక కప్పు నీళ్ళు నీళ్ళల్లో వేసేసి ఒక రెండుని మూడు నిమిషాలు మరగాలి మూడు నిమిషాలు మరిగిన తర్వాత ఆ మూత పెట్టేసారు పెట్టేసి ఒక నిమిషం అలా వదిలేసి పోసుకుని పొద్దున్నే పరగడపను కాలి కడితే కనుక పొద్దున్నే అది ఏం కలపకూడదు అందులో హనీ వేరే నిమ్మకాయ అలాంటివి కలపకూడదు ఓన్లీ వాటర్ టీ లాగా జస్ట్ మనం హెర్బల్ టీ అన్న ఇది టీ లాగా కనుక తీసుకుంటే పెయిన్స్ చాలా బాగా తగ్గుతాయి అలాగే చాలా మందికి మోకాళ్ళ నొప్పులు ఉంటాయి మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది అలాగే నడుము నొప్పు ఉన్న వాళ్ళకి నెక్ పెయిన్ బాడీలో ఏ పెయిన్ ఉన్నా సరే ఈ టీ బాగా పనిచేస్తుంది ఇది ఎక్కువ ఉందనుకోండి సార్లు తాగండి అంటే ప్రొద్దున తాగొచ్చు సాయంకాలం తాగొచ్చు ఎక్కువ ఉన్నప్పుడు మామూలుగా అయితే ఒక్కసారి తాగండి ఈ ఫీవర్స్ వచ్చినప్పుడు పర్టికులర్ గా మనకి జాయింట్ పెయిన్స్ తో స్టార్ట్ అవుతుంది ఫీవర్ వైరల్ ఫీవర్ ఒక్కొక్కరికే ఒక్కొక్కలాగా ఉంటుంది ఒక్కొక్కరి హెడ్ ఎక్ తో ఒక్కొక్కరికేమో ఈ చిన్న చిన్న జాయింట్స్ కూడా చాలా నొప్పిగా ఉంటుంది ఈ ఫీవర్ కన్నా కూడా ఈ నొప్పి సో అలాంటప్పుడు ఇది టీ కొంచెం మార్నింగ్ ఒకసారి లైట్ కట్టి ఏమి ఉండదు ఇది ఏం గ్రైండ్ చేయొద్దు గ్రైండ్ చేసి మనం రసం వేసి మరగబెడితే అది కషాయం అయిపోతుంది ఇది టీ అనే అంటాం ఎందుకంటే త్రీ టు ఫోర్ మినిట్స్ మాత్రమే ఇట్లు ఇలా వేసి మరగబెడతాం కాబట్టి దాన్ని హెర్బల్ టీ అనే అంటాం పారిజాతం టీ సో ఇది రెండు మూడు సార్లు మీరు తాగుతూ ఉంటే ఆ పెయిన్స్ బాగా తగ్గుతాయి ఆ స్వెల్లింగ్స్ అవన్నీ కూడా బాగా తగ్గుతాయి తర్వాత ఇంకా ఈ పారిజాతం నొప్పులకి బాగా ఉపయోగపడుతుంది ముఖ్యంగా వైరల్ ఫీవర్స్ కూడా పెయిన్స్ తో వచ్చే ఫీవర్ అంటే జ్వరం రకరకాలుగా వస్తుంది పెయిన్స్ తో ఏదైతే నొప్పులతో స్టార్ట్ అయ్యి జ్వరం వస్తుంది చూడండి దానికి దీనికి ఈ టీ చాలా బాగా పంచాలి డివైన్ ప్లాంట్ అని చెప్తారు డివైన్ ప్లాంట్ మనకు పారిజాతం అంటే ఇది అది ఇంద్రలోకం నుంచి భూమి నుంచి దివికి దిగి వచ్చిన పారిజాతం అని చెప్తాం ఎవరు కొయ్యరు పువ్వులు కింద పడినయే ఏరుకుని ఆ దేవుడికి భగవంతుడికి పెడతారు చాలా మంది ఏం చేస్తారంటే ఇక్కడ కూడా ఒక ఆవిడ వస్తారు రోజు తీసుకెళ్తారు సాయంకాలం అటు ఏదన్నా ఒక చిన్న పేపర్ టవల్ వేసేస్తారు పొద్దున్న వస్తారు ఆవిడ దాని మీద పువ్వులన్నీ రాలిపోయి ఉంటాయి కదా అంటే కింద పడిని ఆవిడకి ఇది మాట అందుకని ఆ క్లాత్ లో తీసుకుని ఆవిడ పూజకి పెడతారు ఈ పువ్వులు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా పువ్వులు పువ్వులు కూడా చాలా చాలా మంచిది ఈ ఫ్లవర్స్ కూడా టీ తాగొచ్చు ఈ ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో జస్ట్ ఒక ఐదు చిన్నవి ఒక నాలుగు ఐదు ఇవి చూడడానికి చాలా అందంగా ఉంటాయి కానీ మన చేతిలోనే వాడిపోతాయి చూడండి మీ చేతిలోనే దాని ఇది పోయింది ఎందుకంటే మన హీట్ కి చాలా డెలికేట్ ఈ ఫ్లవర్ చాలా డెలికేట్ చూడండి అప్పుడే ఎట్లా అయిపోయింది సో ఈ ఒక ఫోర్ ఫైవ్ ఫ్లవర్స్ చాలు నిద్ర పట్టట్లేదు ఎవరికైతే నిద్ర పట్టట్లేదు మాకు అని అనుకున్నప్పుడు సాయంకాలం అంటే చీకటి పడిన తర్వాత డిన్నర్ చేసిన తర్వాత ఎప్పుడో మెల్లగా ఒక గంట తర్వాత ఒక ఐదారు పువ్వులు తీసుకుని ఒక గ్లాస్ నీళ్ళు పోసి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మరగబెట్టండి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దాని మీద ఒక ప్లేట్ పెట్టేసేయండి పెట్టేసి ఒక నిమిషం అలా వదలండి కొద్దిగా వామ్ ఉండాలి మరి చల్లగా అయిన తర్వాత తాగకూడదు కొంచెం వేడిగా ఉండగాని కొద్దిగా వేడిగా ఉండగాని తాగాలి ఇక్కడ ఏంటంటే స్ట్రెస్ తగ్గుద్ది రిలాక్స్ అవుతారు చాలా రిలాక్స్ అవుతారు దీంతో ఇది పెయిన్స్ బాగా తగ్గిస్తుంది పెయిన్స్తో వచ్చే ఫీవర్ తగ్గిస్తుంది ఆ ఫ్లవర్స్ తో టీ తాగితే మనకి రిలాక్సింగ్ స్ట్రెస్ బాగా తగ్గుతుంది నిద్ర బాగా పడుతుంది అయితే ఇది చాలా పెద్ద అంటే చాలా ఏజ్ ఎక్కువ ఉన్న చెట్టు కదా మ్యామ్ ఇది చాలా పెద్ద చెట్టు అండి చిన్న చెట్లు కూడా ఉన్నాయి మనకి అక్కడ అవి చిన్న చిన్నవి ఇది చాలా ఇయర్స్ నుంచి ఉంది కాబట్టి చాలా పెద్దది ఆ చాలా మంది పారిజాతం అంటే ఇది అని వెళ్ళిపోతూ ఉంటారు దీన్ని చూసి బట్ ఇది కూడా పారిజాతం చెట్టు ఇంకా మేము మొన్న వర్షాలు వచ్చి అంత ఇది అంటే ఇంకా పెద్దగా ఉండేది పెంచుకోవచ్చు పెంచుకోవచ్చు కుండీలో కూడా పెంచుకోవచ్చు మామూలుగా ఇంత కుండీలో పెడితే చక్కగా పెరుగుతుంది వాళ్ళు ఒక కుండీలో చక్కగా ఈ మొక్కలు పెట్టేసుకుని కుండీలో పెంచుకోవచ్చు కదా ఇప్పుడు బ్యాగ్స్ లో కూడా గన్ని బ్యాగ్స్ ఉంటాయి కదా గోనె సంచుల్లో కూడా కబర్స్ పెంచుతున్నారు అలా ఈ మొక్క పెంచుకుంటే వాళ్ళు ఏంటంటే రెగ్యులర్ గా తీసుకుంటా ఉంటే చాలా బాగా పనిచేస్తుంది చెప్పారు నిజంగా పారిజాత మొక్క అంటే అది ఒక దేవుడు ప్లాంట్ అని చెప్తారు నిజంగానే దివి నుంచి భూకి దిగు వచ్చింది ఆ ప్లాంట్ ఇన్ని రకాల ఆరోగ్య లాభాలు ఉన్నాయి కాబట్టే ప్రతి దేవాలయంలో కూడా ఇది ఉంటుంది సో మన పెద్దలు ఏదైనా చెప్పారు ఈ మొక్కను పూజించాలి అంటే దాని వెనక సైంటిఫిక్ రీజన్ ఖచ్చితంగా ఉంటుంది మీరు దాని గురించి చాలా చక్కగా చెప్పారు అందరు కూడా ఇలాంటి ప్లాంట్స్ పెంచుకోవాలని కోరుకున్నాము సో ఈ ఫ్లవర్స్ అయితే ఇది సీజన్ కాబట్టి ఈ సీజన్ లోనే వస్తాయి వర్షాకాలం చాలా బాగా వస్తాయి సమ్మర్ లో కూడా వస్తాయి వర్షాకాలం అన్ని రోజులు బాగా వస్తాయి సమ్మర్ కూడా వస్తాయి అన్ని సీజన్ లోనే ఉంటాయి ఎక్కువ ఇప్పుడు ఎక్కువ ఉంటాయి ఇంపార్టెంట్ అనే విషయం ఏంటంటే ఇది ఆడవాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది ఓకే అంటే ఆ లేడీస్ కి చాలా మందికి స్ట్రెస్ తో థైరాయిడ్ వస్తుంది అంటే ఆడవాళ్ళకి ఎట్లా అంటే లోపల లోపల వాళ్ళకి ఏదన్నా కూడా లోపల పెట్టుకుని పైకి మనం మాట్లాడుకుంటే ఎక్స్ప్రెస్ చేయరు ఎవరైతే అంటే అందరూ అలా ఉండరు కొంతమంది చేస్తారు కొంతమంది ఎక్స్ప్రెస్ చేయలేరు అన్ని విషయాలు లోపల పెట్టుకుని లోపల లోపలే బాధపడుతూ అది వాళ్ళ హెల్త్ మీదకి వస్తుంది అలాంటి వాళ్ళకి పారిజాతం టీ చాలా మంచిది అలాగే పారిజాతం చెట్టు కింద కూర్చుని ఊరికి అలా కళ్ళు మూసుకొని కూర్చుని కాసేపు ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాలు చాలా ఎక్కువసేపు అక్కలేదు అలా కూర్చుని ప్రశాంతంగా అలా కూర్చుంటే చాలా రిలాక్స్ అవుతుంది స్ట్రెస్ బాగా తగ్గుతుంది మీ థైరాయిడ్ గ్లాండ్ మీద ఎక్కువ ప్రెషర్ పడకుండా రిలాక్స్ అవ్వచ్చు ఇది ఇంట్లో ఉంటే చాలా మంచిది ఎక్కడైనా మనకి ఇలా ఉన్నప్పుడు సాధారణంగా మనకు ఇదివరకు అయితే చెట్లు ఈ చెట్లు గుళ్ళో ఉండే ఎక్కువ అలాగే ఇంట్లో పెంచుకునేవాళ్ళు ఇవన్నీ సో కూర్చుంటే కూడా దీని మీద గాలి కూడా మనకి ఆ చెట్టు మీద కింద కూర్చుంటే కూడా మనకు ఆ రిజల్ట్ వస్తుంది ఖచ్చితంగా మ్యామ్ చాలా చక్కగా చెప్పారు సో మెడిసినల్ ప్రాపర్టీస్ అవి మన మనకి ఎలా ఉపయోగపడతాయి ఏ అనారోగ్య సమస్యలు తగ్గిస్తాయని చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్ ధన్యవాదాలు